Hi hello welcome back to our channel Arifkarishmavlogs. ఈ వీడియోలో మీ అందరికీ మా అమ్మ వాళ్ళ two B H K home tour అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాము. ఇది అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈ ఫ్లాట్ తీసుకున్నాం. One nought three flat. Left side అయితే లిఫ్ట్ ఉంటుంది, రైట్ సైడ్ స్టెప్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్ళిపోదాం. ఇది టూ బీహెచ్కే ఫస్ట్ ఫ్లోర్లో అయితే తీసుకున్నామని చెప్పాం కదండి. ఇది ప్రెజెంట్ అయితే ఖాళీగా ఉంది, అంటే రెంట్కి ఇచ్చాము మొన్నటి దాకా. ఇది ఖాళీ అయింది, అందుకని చెప్పేసి ఎలాగో ఖాళీగా ఉంది కదా, మీ అందరితో కూడా హోమ్ టూర్ షేర్ చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి నేను ఇలా అయితే హోమ్ టూర్ అయితే షేర్ చేస్తున్నాను. చూడండి, లోపలికి వచ్చిన తర్వాత ఇదంతా కూడా హాల్. ఇక్కడ టీవీ యూనిట్ అయితే ఉంటుంది. ఇది మాకు చాలా అంటే చాలా ఇష్టమైనటువంటి ఫ్లాట్. చూడండి, ఇక్కడ చూసినట్టయితే మెయిన్ డోరు, మెయిన్ డోర్కి ఇటు సైడ్ అయితే టీవీ యూనిట్, నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చినట్టయితే విండోస్ అయితే ఇచ్చారు. ఇక్కడ వెంటిలేటర్ కూడా చాలా బాగా ఉంటుంది. చూడండి, ఇదైతే హాల్ మొత్తం కూడా. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోయి చూద్దాము ఎలా ఉంది అని చెప్పేసి. పైన సీలింగ్ అయితే ఇలా అయితే ఇచ్చారు. ఇది మొత్తం కూడా సేమ్ ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. ట్వంటీ ఫ్లాట్స్ మొత్తం కూడా ఒకే విధంగా అయితే వీళ్ళు కట్టేసి అయితే అమ్మారు. చూడండి, ఇక్కడ మేము ప్లేస్ అయితే ఖాళీగా ఉందని చెప్పి మేము వాష్ బేసిన్ అయితే పెట్టించేసాము. ఇలా ఉంటుంది. హాల్ నుంచి పక్కకి రాగానే ఇక్కడ మనకి వాష్ బేసిన్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే డైనింగ్ హాల్. ఇక్కడ డైనింగ్ టేబుల్ అది అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్రాకరీ యూనిట్ అయితే ఇలా అయితే ఇచ్చారు వీళ్ళు. ఇది హౌస్ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది. ఇలా మనం చూసినట్టయితే ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇది నేను మీ అందరికీ షేర్ చేస్తాను కిచెన్ కూడా లోపలికి. చూడండి, ఇలా అయితే ఉంది. కిచెన్లోకి వచ్చిన తర్వాత కౌంటర్ టాప్ కావచ్చు, ఇక్కడ కబోర్డ్స్ కావచ్చు, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇలా మనకు అన్నీ కూడా ఇచ్చారు. కౌంటర్ టాప్ కూడా చాలా పెద్దదిగా ఇచ్చారు. ఇక్కడ షింక్ అన్నీ కూడా ఇచ్చారు. ఇక్కడ కూడా ఒక చిన్న విండో అయితే ఇచ్చారు. వెంటిలేటర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ సీలింగ్ అయితే ఇలా ఉంది డైనింగ్ హాల్లో. ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ సీలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇక్కడ మనం చూసినట్టయితే మాస్టర్ బెడ్రూమ్. ఇది టూ బీహెచ్కే అని చెప్పాను కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళి ఎలా ఉందో చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడ మొత్తం కూడా కబోర్డ్స్తో ఇచ్చారు. ఇలా మనకి brown and cream white colour కాంబినేషన్లో ఇలా అయితే మన కబోర్డ్స్ ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి మీ అందరితో చూపిస్తాను. ఇలా అయితే మనకి బట్టలు అవి పెట్టుకోవడానికి చాలా స్పేషియస్గా ర్యాక్స్ అయితే ఇచ్చారు. మాకైతే చాలా బాగా నచ్చింది, అందుకనే మేము ఈ ఫ్లాట్ అయితే తీసుకున్నాము. ఈ ఫ్లాట్ తీసుకొని త్రీ ఇయర్స్ అయితే అయింది. చూడండి, ఇలా అయితే కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడైతే మనం బీరువా పెట్టుకోవడానికి కూడా సపరేట్గా ఇలా పార్టిషన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ బ్యాక్ సైడ్ చూసినట్టయితే ఇక్కడ మనకి బెడ్రూమ్లోనే వాష్రూమ్ అయితే ఇచ్చారు. వాష్రూమ్కి కూడా టైల్స్ అన్నితో చాలా బాగా కట్టేసి ఇచ్చారు. ప్రతి ఒక్క రూమ్లో కూడా మనకి విండోస్ అయితే ఉంటుంది. విండోస్ ఉండడం వల్ల చాలా మంచి వెంటిలేటర్ అయితే ఉంటుంది. ఇక్కడ లైట్స్ లేకపోయినా సరే. ఇక్కడ చూడండి, ఇది పూజ రూమ్. పూజ రూమ్ కూడా ఇలా మనకి సపరేట్గా ఇచ్చారు. అంటే ఇది ఈ అపార్ట్మెంట్ మొత్తం అందరికీ కూడా సేమ్ యాస్టీజ్గా ఈ విధంగా అయితే ఉంటుంది. అంటే రూమ్స్ కావచ్చు, పూజ రూమ్ కావచ్చు, అందరికీ సేమ్ ఒకే విధంగా అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి అయితే వచ్చేద్దాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో పైన సీలింగ్ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క విధమైన సీలింగ్ అయితే ఇచ్చారు. ఇటు మనం చూసుకున్నట్టయితే విండో అండ్ బాల్కనీ కూడా ఇచ్చారు. ఇటు సైడ్ కబోర్డ్స్ అయితే ఈ విధంగా ఇచ్చారు. ఈ కబోర్డ్స్ కూడా మీ అందరికీ ఓపెన్ చేసి ఇస్తాను. అంటే ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్లో ఉండేటువంటి కబోర్డ్స్ కలర్ కాంబినేషన్ వేరుగా ఉంది, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో వేరుగా ఉంది. ఇక్కడ చూసినట్టయితే మనకి కబోర్డ్స్ అయితే ఈ విధంగా ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంది. బట్టలు కూడా ఎక్కువగా సరిపోతాయి. అలానే ఇంకేమన్నా ఐటమ్స్ కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే ఇందాక బీరువాకి సపరేట్ పార్టీషన్ ఇచ్చినట్టు ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వాష్రూమ్కి మనకి ఈ విధంగా కబోర్డ్ టైప్లో ఇచ్చారు. లోపల కూడా ఇంకో డోర్ ఇచ్చారు. ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉంది. టైల్స్తో చాలా బాగా డిజైన్ చేశారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉండే వాష్రూమ్. నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్టయితే బాల్కనీ చాలా బాగుంటుంది. ఇక్కడ బాల్కనీలో ఈవినింగ్ టైము కాసేపు కూర్చొని టీ అలా తాగుతున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే ఉంది బాల్కనీ. ఇక్కడ నుంచి బయట వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో ఈవినింగ్ టైము కూర్చొని చిల్ అవుట్ అవటానికి చాలా బాగుంటుంది. ఇక్కడ మంచి టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఇలా మనం లోపలికి వచ్చినట్టయితే ఇక్కడ ఇందాక చూపించాను కదా కిచెన్. కిచెన్ పక్కన ఇక్కడ మనకి వాష్ ఏరియా అయితే ఇచ్చారు. వాషింగ్ మిషన్ అవన్నీ ఇక్కడైతే మనం పెట్టుకోవచ్చు. చూడండి, ఎక్కడికక్కడ మనకి చాలా సెక్యూరిటీగా ఉంటుంది ఈ ఫ్లాట్లో. చాలా బాగుంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చూడండి, ఇలా అయితే వాష్ ఏరియా అయితే ఉంది. ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే బయట నుంచి వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇలా లోపలికి వచ్చినట్టయితే మొత్తం ఫ్లాట్ కూడా ఓవరాల్గా ఇలా అయితే ఉంది. మీ అందరికీ ఈ హోమ్ టూర్ ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.